హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో టమాటా బిర్యానీని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. దీనికోసం 3 పండిన టమోటాలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత 1 ఇంచు అల్లం ముక్కను తీసుకుంటున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా కట్ చేసి ప్లేట్లోకి వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి నేను పుదీనాను తీసుకుంటున్నానండి. కొన్ని ఆకులు పుదీనాను కూడా తీసుకుంటున్నాను. వీటిలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత దీన్ని మనం మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇవన్నీ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. అయితే ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. తర్వాత ఇప్పుడు ఇందులోకి పేస్ట్ చేసుకోకపోయే ముందు కొన్ని స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా ఇందులోకి ఒక దాల్చిన చెక్కని యాడ్ చేస్తున్నాను. కొంచెం వేసుకోండి ఇందులోకి. తర్వాత ఒక 6 లవంగాలను వేస్తున్నాను. తర్వాత ఇందులోకి 5 లేక 6 జీడిపప్పు అయినా బాదం పప్పు అయినా తీసుకోవాలి. ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని కూడా దాంతోపాటు వేసేస్తున్నాను. బాదం పప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు బాదం పప్పు ప్లేస్లో కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. మీరు కావాలంటే ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్తో పాటు ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. అయితే ఈసారి నేను నెయ్యి వేయటం లేదు, కంప్లీట్గా ఆయిల్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు, జాపత్రిని యాడ్ చేస్తున్నాను. మన దగ్గర అవైలబుల్ ఉన్న స్పైసెస్ ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ నూనెలోకి కాస్త కలిసేటట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వీటినన్నింటినీ నూనెలోకి వేసి కాస్త ఈ విధంగా బాగా వేగించుకోవాలి. తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 by 1 స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి జాజికాయ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అన్నీ 1 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపుని యాడ్ చేస్తున్నాను. పసుపు వేయడం వల్ల కలర్ఫుల్గా చాలా బాగుంటుంది.
అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్లీ రుచికి సరిపడా సాల్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. రైస్కి అండ్ ఈ ప్యూరీకి అన్నిటికీ ఇక్కడ నాకైతే 3 టేబుల్ స్పూన్స్ అయితే సాల్ట్ సరిపోయింది. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవంతా బాగా కలిసేటట్టుగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి, లేకపోతే ఇది ఉడుకుతుంది కాబట్టి పైన చిదిమినట్లు అవుతుంది. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకొని ఇవన్నీ బాగా ఉడికేటట్టుగా మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ లోపల రైస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్ తీసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో బాస్మతి రైస్నైనా యూస్ చేసుకోవచ్చు. ఒక గ్లాస్ బియ్యానికి ఇక్కడ నేను 2 గ్లాసుల నీళ్ళని యాడ్ చేస్తున్నాను. మనం కుక్కర్లో అయితే 1, 1.5 పోస్తాము. కాకపోతే ఇక్కడ మనం విడిగా వండుతున్నాం కాబట్టి 1కి 2 గ్లాసుల నీళ్ళు అనేది పడుతుంది. ఇక్కడ నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను 4 గ్లాసెస్ వాటర్ని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు రైస్ ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. అదే మీరు బాస్మతి రైస్ తీసుకుంటే శుభ్రంగా వాష్ చేసి ఒక 20 నిమిషాల పాటు నానబెట్టిన తర్వాతే యూస్ చేస్తే బాగుంటుంది. ఇలా రైస్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్లీ దీనిపైన కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని మూత పెట్టి ఉడికిస్తే మనకి పొడి పొడిలాడుతూ రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ని యాడ్ చేసేసుకొని మూత పెట్టి ఇది కుక్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. నాకైతే ఇది కుక్ అవ్వడానికి కనీసం 15 మినిట్స్ టైం అయితే పట్టిందండి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే అన్నం అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. చూసారు కదా, పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా ఉంది. అండ్ వాటర్ కన్సిస్టెన్సీ కూడా మనకి సరిపోయిందనమాట. అండ్ ఫైనల్లీ దీనిపైన గార్నిష్గా కొన్ని పుదీనా ఆకులను అయితే వేస్తున్నాను. కొన్ని కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా పుదీనాతో కాస్త గార్నిష్ చేసి ఒకసారి అన్నాన్ని మొత్తం మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీనికి కాంబినేషన్గా నేను రైతాను తీసుకున్నానండి. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేసి మీకు ఈ టమాటా బిర్యానీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.